హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel Vemulavari Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి గణేష్ నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు, ఆఖరి రోజు ఈరోజు. ఈరోజు అయితే నేను స్వామివారికి ప్రసాదం కోసం చింతపండు పులిహోర అయితే చేస్తున్నానండి. చింతపండు పులిహోర తొమ్మిదవ రోజు నవరాత్రుల సందర్భంగా అయితే చేస్తున్నాను. నేను దీన్ని ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఒక మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోని అయితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్కి అయితే కొంచెం మోటివేషన్ అయితే ఇవ్వండి. ఆలస్యం చేయకుండా నేను ఈ పులిహోర ఎలా చేశాను అనేది సింపుల్గా మనకు ప్రసాదాలకి ఎక్కువ హైరాణ పడే పని లేకుండా ఈజీగా తయారు చేసుకునే విధానంలో అయితే నేను చూపిస్తున్నానండి. ఆలస్యం చేయకుండా ఇంక మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు మనకు రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దీన్ని చల్లారి పెట్టుకోవడానికి వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అన్నం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం పోపు వేసుకుని పులిహోర అయితే కలుపుకోవచ్చు. అన్నం మాత్రం ఖచ్చితంగా పలుకుండేలాగా అయితే చూసుకోండి. ఇప్పుడు ఇది చల్లారేలోగా మనం పోపు అయితే పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పోపు కోసం ఓకే అండి, ఇప్పుడు మనం పోపు కోసం అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. పల్లీలు, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి, తాలింపు గింజలు, జీలకర్ర, ఇంగువ, మెంతిపొడి, కరివేపాకు. ఇక మనం పోపు అయితే స్టార్ట్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుందాం మనం రైస్కి సరిపడా.
ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఫస్ట్ పల్లీలు వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు వేసుకుని పల్లీలు కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి అండి, పోపు దినుసులు, తర్వాత ఎండుమిర్చి, కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత జీలకర్ర వేసి మనకు రైస్కి సరిపడా పసుపు, సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇవన్నీ కంప్లీట్గా వేగినాయి అనుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అయితే కరివేపాకు అయితే వేసుకుందాం అండి. సారీ, కరివేపాకు వేసేస్తాను. ఇప్పుడు ఫైనల్లో ఇంగువ పొడి, మెంతి పొడి, ఇది చింతపండు పేస్ట్ అండి. మన రైసు క్వాంటిటీకి సరిపడా చింతపండు. ఇది ఆల్రెడీ నేను కొంచెం ఉడకబెట్టుకున్నదే కాబట్టి జస్ట్ కొద్దిగా ఆయిల్లో మగ్గితే సరిపోద్ది, ఒక ఐదు నిమిషాలు.
ఒక రెండు నిమిషాలు చింతపండు గుజ్జు ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ అయితే బంద్ చేసేసుకోవచ్చు. స్టవ్ బంద్ చేసుకొని ఈ పోపుని రైస్లో వేసి కలిపేసుకోవడమే. ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసుకుని మనం రైస్లో అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ రైస్లో వేసేసుకుందాం అండి. ఫైనల్లో కలపడం అయిపోయిన తర్వాత మనకు ఆయిల్ సరిపోలేదు అనుకుంటే అప్పుడైతే మళ్ళీ కలుపుకుందాం. ఈ పోపు మొత్తం దీనికి పట్టేలాగా. ఇది నిమ్మకాయతో చేసేది కాదు కాబట్టి మనం కొంచెం వేడి మీద కలుపుకున్నా ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్.
ఏదో సంబంధం కూడుకుందంటే ఒకళ్ళు మాట్లాడటానికి.
ఆల్మోస్ట్ అన్నీ మొత్తం కలిసిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని అయితే డిష్ అవుట్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు నవరాత్రుల్లో తొమ్మిదవ రోజైన ఈరోజు స్వామివారికి నైవేద్యం కోసం నేనైతే ప్రసాదం కోసం చింతపండు పులిహోర అయితే రెడీ చేశానండి. ఈజీగా క్విక్గా చేసుకోవడానికి చింతపండు పులుసు ఒకటి మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటే వెంటనే చేసేసుకునే విధంగా అయితే నేను త్వరగా అయిపోయేలాగా ఐదే ఐదు నిమిషాల్లో ఈ పులిహోర అయితే రెడీ చేశాను. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా తప్పకుండా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
మరో మంచి వీడియోతో మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.